Sir, మీ బట్టతల చాలా అడ్వాన్స్ గ్రేడ్ బట్టతలలాగా కనిపిస్తోంది. ఇది ముందు, మధ్యలో ఇంకా క్రౌన్ భాగాలలో ఉంది. కంపారిటివ్లీ మీ డోనర్ ఏరియా పరిమితంగా ఉంది. సో లిమిటెడ్ డోనర్ని మనం ఇంటెలిజెంట్గా ఉపయోగించుకోవాలి. ఇంతకుముందు మీ జుట్టు బాగా ఉండేది, కానీ గత ఏడాది కాలంగా అది బాగా తగ్గిపోయింది. ఆ విధంగా మీ జుట్టును మెయింటైన్ చేయాల్సి ఉంది. సర్జరీ తర్వాత మీ జుట్టు మెయింటైన్ చేయడానికి మీరు కూడా కొంత ఎఫర్ట్స్ చేయాలి.
సరే మేడం. ఈరోజు మనం మొహమ్మద్ అజరుద్దీన్ గారికి హెయిర్ ప్రొసీజర్ చేయనున్నాం. అజర్ భాయ్ భారత క్రికెట్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించారు. మనం అందరం ఫీల్డ్లో అతని స్టైల్ను అలాగే రిస్కీ షాట్లను చూసే పెరిగాం. నేను మొదటిసారి ఆయన్ని చూసినప్పుడు, ముఖ్యంగా జుట్టును చూసినప్పుడు ఆయనకు కొంత బట్టతల ఉన్నట్లు అనిపించింది. దీన్ని బాగు చేద్దామని నేను అన్నాను. మీకు 1984 లుక్ తీసుకువస్తానని చెప్పాను. ఆయన 84 సాధ్యం కాదన్నారు. 84 కాకపోతే 85 లుక్ వచ్చేలా చేస్తానన్నాను. 5-6 నెలల తర్వాత మనం హైదరాబాద్ క్రికెట్ అకాడమీలో కలిసినప్పుడు 1994 లుక్తో ఒక మ్యాచ్ ఆడదాం, సరేనా? ఇప్పటికే నాతో ఒక మ్యాచ్ ఆడించారు కదా, నాకు బౌలింగ్ కూడా చేశారు. అవును, నా బౌలింగ్ ఎలా ఉంది? చాలా బాగుంది. సరే, ఒకవేళ నేను టెన్నిస్ బాల్తో చాలా బాగుంది, క్రికెట్ బాల్తో ఎలా బౌలింగ్ చేస్తారో చూడాలి. బహుశా ఇంకా బాగా చేస్తారేమో. కానీ thank you doctor, నా కోసం చాలా సమయాన్ని వెచ్చించినందుకు.
భాయ్, మాతో గడిపిన ఈ వారం మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఆ సూది గుచ్చడాన్ని నేను నిజంగా ఎంజాయ్ చేశాను.
సూది గుచ్చుకుంటుంది.
నేను చివరిసారి ఈ షేవింగ్ చేసుకోవడం నాకు గుర్తుంది. అంటే నా జుట్టు, నాకు 5 ఏళ్ళు ఉన్నప్పుడు ఫోటో ఒకటి నేను ఒకరోజు చూశాను. అందులో నాకు అది గుర్తులేదు, కానీ ఆ ఫోటోలో చూడొచ్చు నాకు జుట్టు లేదు.
ఓకే,
నేను మేడంకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా ఉద్దేశం ఆమె నా గురించి చాలా శ్రద్ధ తీసుకున్నారు. నేను మొదటిసారి వచ్చినప్పుడు నిజానికి ఆమె అన్ని విషయాలను తెలియజేశారు. అంటే టెస్టులు చేయించుకోవడం, ఇంకా ఇతర విషయాల గురించి చెప్పారు. ఆ విషయాల గురించి నేను అయిష్టంగా ఉండేవాడిని. నేను కుంబ్లేని కేవలం నెట్లో మాత్రమే ఫేస్ చేశాను. అయితే నేను మళ్ళీ కూడా ఫేస్ చేశాను అనుకుంటాను. మళ్ళీ ఫేస్ చేయడాన్ని గుర్తు చేసింది, ఎందుకంటే ఆ బాల్ లాంటిదే. ఇక్కడి వాళ్ళు అంటే క్లినిక్లో ప్రతి ఒక్కరూ, ఆ అబ్బాయిలు ప్రతి ఒక్కరూ చాలా స్నేహపూర్వకంగా ఉన్నారు. నేను నిజంగా చెప్తున్నాను, నాకు చాలా సంతోషంగా అనిపించింది.